వచ్చి టీ మేము తల్లాద టీ తాగేదానికి వచ్చినాం సార్. టీ తాగేసి ఇక్కడ వచ్చినామంటే ఆయన పుష్ప స్టోర్ ఓనర్ ఆయన బ్లడ్ కారుకొని ఈ పక్క వచ్చి అరిచినాడు బయట వచ్చి, నా బ్లడ్ కారుతున్నా, నువ్వు టెన్షన్ పడద్దు, నేను పైకి వస్తాను, మీకు ఏం టెన్షన్ వద్దు, నేను పైకి వస్తాను, కూల్గా ఉండండి అట్లా అని చెప్పిన. దాని తర్వాత నేను పైకి ఎక్కిన. పైకి ఎక్కే లోపల వాళ్ళ బిల్డింగ్ పై నుంచి సెకండ్ బిల్డింగ్కి దూకేసినాడు. నలుగురు దూకే లోపల నేను ఈ గోడ పై నుంచి బ్యాక్ సైడ్ కొయ్యితో ఎక్కి ఒకరిని పెట్టిన. దాని లోపల పిస్టల్ ఉండింది, వాడిని పెట్టి దారం వేసి కట్టేసి మళ్ళీ నాతో వచ్చిన వాళ్ళు ఈ గోందరు, నీల, మళ్ళీ మా ఇంకో అబ్బాయి, వీళ్ళిద్దరు, మొత్తం 7 మంది సార్. మేము లోపల పైన ఎక్కింది. పైన ఎక్కి పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ పక్క నుంచి ఒకరిదా ఉన్నారు. ఈ పక్క రూమ్లోకి వచ్చి ముగ్గురు ఉన్నారు. పైనుంచి నేను దూకి పెట్టే లోపల ఇద్దరిని పెట్టేసిన, వెనక పక్క నేను చూసుకోలే. వాడు వచ్చి టకాని ఎత్తి కత్తి ఈడ పెట్టేసినాడు. ఆ కత్తి పెట్టే లోపల నేను ఎక్కి ఇట్లా వెనక్కి తగ్గేటప్పుడు కింద పడినాడు, కత్తి కింద పడింది. దాని అందరితో వాడిని పెట్టుకొని వెనక మా వాళ్ళన్నీ దూకి వాళ్ళు పెట్టినారు. పెట్టిన తర్వాత హ్యాండ్ సార్ వాళ్ళకి హ్యాండ్ చేసిన, వాళ్ళ దగ్గర పిస్టల్ ఉంది. మళ్ళీ ఇంకో ఇద్దరిని రూమ్లో పెడతాం పోతే వాళ్ళు గన్ను చూపించిన సైడ్ వచ్చేసిన. దాని లోపల సార్ దగ్గర అన్ని ఇచ్చేసి మళ్ళీ వాళ్ళని సార్ని హాస్పిటల్కి పంపించి సార్ వాళ్ళకి ఒప్పించాను. నా పేరు ఉమాపతి.
ఎక్కడ మీరు ఉండేది?
సంతోష్. ఫస్ట్ పోయింది స్టార్టింగ్ నేను ఒకడే.
పోయినాడు.
దాని తర్వాత అందరూ వచ్చి ఆ అరుపులు అయినా పుష్ప స్టోర్ ఓనర్ అయినా బ్లడ్ కారుకొని వచ్చి ఓ నడిచినాడు బయట. దాని లోపల నేను పరిగెత్తున్నా, నువ్వు ఏం కాదు నేను వస్తాను, నువ్వు సైలెంట్గా ఉన్నా అన్న. అందరూ అట్లే ఉన్నా, నేనే పైకి పోయింది స్టార్టింగ్.
మా అన్న వచ్చే కొద్దికి బండి ఆడ వదిలేసి ఎక్కేసినాను నేను పైకి.
సార్, మా బయట వాళ్ళు ఇచ్చినారు సార్, పబ్లిక్ ఇచ్చారు సార్, పబ్లిక్ ఇచ్చారు, వచ్చారు సార్.
ఎవరు ఇచ్చినారు నాకు తెలియదు సార్.
వాళ్ళు వచ్చారు, వాళ్ళు సహకరించినారు. పైన ఎస్పీ గారు వచ్చారు, డిఎస్పీ గారు వచ్చారు, అందరూ వచ్చారు సార్. మళ్ళీ వాళ్ళు కూడా చాలా కష్టపడినారు పైన సార్. ఎవరు సార్? వాళ్ళు మొత్తం 6 మంది సార్. దొంగలు 6 మంది. ఒకడు ఆ రూమ్లో ఉన్నాడు, ఒకడు వచ్చి అందరూ పనుకున్నారు సార్ కింద తగలకుండా. నేను అది మంచి టైం నాకేం రా అంటే వాడు గుచ్చకుండా కింద తనలేదంటే గుచ్చేసి ఉంటాడు. అది చాలా చాలా నాకు మంచి టైం. అదే దేవుడి దయ, శివుడి దయ అన్ని.